Hi hello friends, welcome back to our channel Mee Asha talks. ఎలా ఉన్నారు అందరూ? నేనైతే చాలా బాగున్నాను, మీరు కూడా బాగుండాలని కోరుకుంటూ మరొక వీడియోతో మీ ముందుకైతే వచ్చేసాను. సో ఈరోజు వీడియో ఏంటంటే sankranti, భోగి, అలానే కనుమ, ఇలాగా పండగ వ్లాగ్ మొత్తం కూడా ఒకే వీడియోలో అయితే షేర్ చేస్తున్నాను అనమాట. సో ఇది వచ్చేసి భోగి రోజు. ఇంకా భోగి రోజు మార్నింగే ఇంకా భోగి మంటలు వేస్తూ ఉంటాం కదా. సో అదేవిధంగా భోగి మంట వేసేసి స్నానాలన్నీ చేసిన తర్వాత ఇక్కడ మేమైతే షాపింగ్కి బయలుదేరామన్నమాట. అందరూ ఈ పాటికి చేసేసే ఉంటారు, మేమైతే చాలా లేట్గా షాపింగ్కి అయితే వెళ్ళాము. అనుకుంటాము ముందుగానే చేసేద్దాము అనేసి, కానీ ఎంత అనుకున్నా ఆ టైమే అవుతుందన్నమాట. ఇంకా భోగి స్నానాలు చేసేసి ఆ రోజైతే షాపింగ్కి వెళ్ళామన్నమాట బట్టలు తీసుకోవడానికి. ఇంకా ఇక్కడ చిన్నగా మినీ గార్డెన్ లాగా వంకాయ చెట్లని అవన్నీ ఇవన్నీ పెట్టాను. ఆ మొక్కలకి ఏంటంటే వంకాయలు కాచాయి, ఫస్ట్ కోత అనమాట. ఇంకా మనం పెద్దలకి బట్టలు పెడతామన్నమాట sankranti కి మేము. సో ఆ బట్టలు పెట్టినప్పుడు కూరగాయలు అవన్నీ కూడా చూపిస్తానులేండి, అవన్నీ పెడతామన్నమాట. అందుకోసం అనేసి ఫస్ట్ కాయలు కాబట్టి వాటిని అయితే తెంపి ఇంట్లో అయితే పెట్టేశాను. ఈ లోపు అయితే ఇక్కడ మనకి ధనుర్మాసంలో మొత్తం కూడా ఉదయాన్నే లేచి మేల్కొలుపు అనేది తిరుగుతూ ఉంటారు కదా భజన చేసుకుంటూ. సో ఇంకా ఫైనల్ డే భోగి రోజుతో ఇంకా అది అయిపోతుందనమాట. సో కాబట్టి ఇలాగా పూజ అయితే చేస్తారు సింపుల్గా, అలానే భజన చేస్తారనమాట. ఇంకా భజన చేసి ఈ రోజుతో మేల్కొలుపు భజన అయితే అయిపోతుంది. సో ఈ విధంగా ఈ ఇయర్ అయితే చాలా బాగా చేశారండి, ఎప్పుడు కూడా ఇంతలాగా లేదనమాట. ఈ సంవత్సరం అయితే అందరూ కూడా ఆడవాళ్ళు కూడా చక్కగా పాల్గొన్నారనమాట. ఇక తర్వాత అయితే sankranti రోజు అండి. ఇది sankranti రోజు నేను నైట్ టైమే చక్కగా మంచి ముగ్గులు పెట్టి రంగులన్నీ వేద్దామనేసి ముందుగా అనుకున్నాను, కానీ పని అయితే అవ్వలేదు. మనం అనుకున్నది ఎప్పుడు కూడా అనుకున్నట్టు జరగదు కదా. ఇంకా sankranti రోజు ఏంటంటే ఇంకా పిల్లలు మేము కలర్స్ వేస్తాము అనేసరికి నేను ఉదయాన్నే అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళిపోయాను. అక్కడ పిండి వంటలన్నీ చేయాలి కదా పెద్దలకి బట్టలు పెట్టడానికి, అందుకనేసి అక్కడికి వెళ్ళిపోయేసరికి లేట్ అయిపోయిందనమాట. అందుకే అప్పటికప్పుడు ఇంకా అలా చిన్నగా పెట్టేస్తే పిల్లలైతే కలర్స్ వేసేసారు. ఇదైతే న్యూ ఇయర్ రోజు నేను పెట్టిన ముగ్గు అనమాట. చాలా అందంగా వచ్చింది. నేను ఇది యూట్యూబ్లో పిక్ చూసి పెట్టేశాను అనమాట. ఇదైతే బాగుంది. అప్పుడే నేను వీడియో అనేది షేర్ చేద్దాం అనుకున్నాను, కానీ షేర్ చేయలేదనమాట. ఇంకా అదే వీడియో అలా ఉండిపోయింది, ఒక మెమరీలాగా ఉంటుందనేసి ఇందులో అయితే యాడ్ చేసేసాను అనమాట. ముగ్గు ఎలా ఉందో కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. నెక్స్ట్ ఇక్కడ ఏంటంటే అమ్మ వాళ్ళ ఇంటికి ఉదయాన్నే వెళ్ళిపోయానని చెప్పాను కదా, 4:30కి అలా లేచి స్నానం చేసేసి ఇంకా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గరికి అయితే వెళ్ళిపోయాను. మా అమ్మ వాళ్ళు ఏంటంటే ఊర్లోనే ఉంటారు, కొంచెం దూరం అంతే, నడిచి వెళ్ళిపోవచ్చు. అక్కడికైతే వెళ్ళిపోయి ఇంకా అక్కడే వంటలన్నీ చేసేసుకొని ఇక్కడికైతే తీసుకొచ్చి బట్టలు అయితే పెట్టేసుకుంటాం అనమాట అమ్మమ్మ తాతయ్యకిని.
అందుకనేసి ఇంక అక్కడైతే ప్రిపేర్ చేస్తున్నాము. ఇక్కడ చెల్లి ఏంటంటే కలగూర కోసం అన్నీ కోస్తుంది. ఇంకా సంవత్సరానికి ఒకసారి కదా మనం పెద్దలకి బట్టలు పెడతాము. సో కాబట్టి అన్నీ కూడా చేసి పెడతాం అనమాట. కూరలన్నీ కూడా ఒకేసారి వండినట్టుగా ఇలా కలగూర అయితే వండేసి పెడతాము. ఇందులో ఏంటంటే ఇంకా ఆల్మోస్ట్ అన్ని కూరగాయలు కూడా బంగాళదుంప, వంకాయ, చిక్కుడుకాయ, ఉల్లికాళ్ళు, పెండ్లం దుంప, తీదుంప, కంద, ఇంకోటి ఏదో ఉంటుందండి అది, అలానే గుమ్మడికాయ అంటే కంపల్సరీగా ఉండాలి. కానీ ఈ టైంలో రేట్లు ఉన్నాయండి. అసలు గుమ్మడికాయ ఆ చిన్న ముక్క 20 రూపాయలు, ఇలా ఒక దుంప 10 రూపాయలు, అలాగా ప్రతిదీ కూడా అన్నీ ఒక్కొక్కటి వేసి 120, 150 అలా కవర్ లెక్కన అమ్మారనమాట. చాలా బాగా సేల్ చేశారనమాట ఎక్కువ రేటుకి. సో ఇది చూసారు కదా, ఉల్లికాళ్ళు మనకి మహా అయితే కట్ట 10 రూపాయలు ఎలా ఉంటుందేమో, కానీ 4 కూడా 20 రూపాయలు తీసుకున్నారనమాట. అది ఇంక ఇక్కడ గుమ్మడికాయను కూడా కోసి మొత్తం అన్నీ కూడా కలగూర కోసం రెడీ చేస్తున్నాం అనమాట. ప్రతిదీ కూడా వేసుకోవాలి, ములంకాయ, అలానే ఉల్లిపాయ, టమాటా, ఇవన్నీ కూడా ఆల్మోస్ట్ అన్ని కూరగాయలు కూడా వేస్తాము. సో ఈ విధంగా కోసి దీంట్లో ఏంటంటే జస్ట్ ఉప్పు కారం అన్నీ వేసేసి ఉడికించేస్తే మనకి కర్రీ అనేది రెడీ అయిపోతుంది. అలాగే రైస్ కూడా పెట్టేసాము. వేరుగా రైస్ అయితే నేను ఇంటి దగ్గర పెట్టేశాను అనమాట. ఇంకా తర్వాత ఇక్కడ ఏంటంటే పూర్ణం బూర్లు, అంటే బూర్లు చేయడానికి ఆడనేది ప్రిపేర్ చేసేసి పెట్టేసాం పక్కన. ఇది ఉదయం నుంచి ఇదే ఫస్ట్ అనమాట. ఫస్ట్ బూర్లుకి రెడీ చేసిన తర్వాత మిగతావన్నీ చేసాము. ఈలోపు ఇది చల్లారుతుంది కదా. సో ఇక్కడ ఏంటంటే యాలకుల పొడి అనేది వేయడం మర్చిపోయామనేసి ఇంకా మళ్ళీ కలుపుతున్నాను. ఇలా కలపడంలో కొంచెం అడ అనేది లూజ్ అయిపోయిందనమాట. మనం పొయ్యి మీద ఉన్నప్పుడే చక్కగా కలుపుకున్నాం అనుకోండి గట్టిగా ఉంటుంది. దించిన తర్వాత ఇలా యాలకుల పొడి కలపడం వల్ల పంచదార వేసి గ్రైండ్ చేస్తాం కదా, దానివల్ల కొంచెం లూజ్ అయితే అయింది. కానీ బూర్లు టేస్ట్ మాత్రం చాలా బాగా వచ్చాయి అనమాట, మెత్తగా. ఎప్పుడు కూడా బియ్యము పప్పు రెండు నానబెట్టేసి రుబ్బేస్తామన్నమాట. అంటే ఇప్పుడు గ్లాస్ పప్పుకి ఒక 2 గ్లాసులు రేషన్ బియ్యం నానబెట్టేసుకొని రెండు కూడా గ్రైండ్ చేసేసుకొని అందులో బెల్లం చిన్న సాల్ట్ వేసి కలుపుకున్నామంటే తోపు అనేది చాలా బాగుంటుంది. బూర్లు అనేవి చాలా మెత్తగా వస్తాయన్నమాట. సో చూసారు కదా, యాలకుల పొడి వేసి కలిపిన తర్వాత కొంచెం లూజ్గా అయిందంటే, కానీ టేస్ట్ మాత్రం చాలా బాగున్నాయి. ఇంకా నేను మా చెల్లి కూడా కలిపి ఇలా పూర్ణాలకి బూర్లు అయితే రెడీ చేసేస్తున్నాం అనమాట. లోపల అనేది ఇలాగా ఉండల్లాగా చేసేసి పెట్టేసుకుంటున్నాము. ఇలా చేసిన తర్వాత మనం ఏంటంటే ఇంకా బూర్లు వేసేయడమే. బూర్లోకి మనం బెల్లం కొంచెం ఎక్కువైందనుకోండి తినటానికి బాగానే ఉంటాయి, కానీ ఆయిల్లో వేయగానే కొంచెం అంటే చీదేస్తాయి అన్నమాట బూర్లు అనేవి. అందుకే బెల్లం కొంచెం చూసి వేసుకోవాలి. స్వీట్నెస్కి తగ్గట్టు వేసుకుంటే సరిపోతుందండి. మరీ ఎక్కువ ఓవర్గా స్వీట్ వేసినా సరే బూర్లు అనేవి చీదేస్తాయి, ఆయిల్ అనేది పాడైపోతుంది అనమాట. సో అది ఇక్కడ పూర్ణం బూర్లు అయితే చక్కగా చేసేస్తున్నాము. వీడియో బోర్ అనిపిస్తే మాత్రం స్కిప్ చేసేయండి, నచ్చితే చూడండి.
అలానే ఫస్ట్ టైం ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే వీడియో నచ్చితే మాత్రం చిన్న లైక్ చేయండి. అలానే మీకు వ్లాగ్స్ నచ్చితే కనుక ఫాలో అవ్వడానికి ట్రై చేయండి. నెక్స్ట్ ఇక్కడ ఏంటంటే చెప్పాను కదా, కూరగాయలన్నీ కూడా కట్ చేసేసిన తర్వాత ఇందులో ఇంకా ఉప్పు, అలానే కొంచెం కారం, తగినంత కారం వేసేసి కొద్దిగా ఆయిల్ కూడా యాడ్ చేయాలి. ఆయిల్ కూడా వేసి ఒక గ్లాస్ వాటర్ పోసేసి ఇంకా పొయ్యి మీద పెట్టేసామంటే చక్కగా ఇవి ఉడుకుతాయి. ఇవి ఉడికేలోపు మేమైతే పక్కన బూర్లు గారెలు అయితే వేసేసామన్నమాట. అంటే కొన్ని చప్పడి గారెలు వండుతాము, పెద్దలకి తీపి గారెలు పెట్టమన్నమాట. చప్పడి గారెలు, బూర్లు అంతే. పిండి వంటలు అయితే ఇంకా అవే ఉంటాయి ఆ రోజు. మా ఊర్లో పండగ అంటే పెద్దలకి బట్టలు పెట్టుకోవడమేనండి. ఒక్కొక్క సైడ్ ఒక్కొక్కలా చేస్తారు కదా, మా సైడ్ అయితే పెద్దలకి ఇల్లు శుభ్రం చేసుకొని బట్టలు పెడతారనమాట. అంటే చనిపోయిన వాళ్ళకి బట్టలు పెట్టుకొని ఇలా పిండి వంటలు చేసి అన్నం, కూర ఇవన్నీ, కలగూర ఇవన్నీ కలిపి ఆ రోజు పెద్దలకి బట్టలు అయితే పెడతారనమాట. ఇంకెక్కడ బూర్ల కోసం పెనం అయితే పెట్టేసి ఆయిల్ అయితే వేసేస్తున్నాము. మరి మీ సైడ్ అయితే ఇలా పెద్దలకి బట్టలు పెడతారా పెట్టరా అనేది షేర్ చేయాలనిపిస్తే కామెంట్ చేయండి. మేమైతే పెద్దలకి ఈరోజైతే బట్టలు పెట్టుకుంటాం అనమాట. ఇంకా పండగ అంటే ఇదే మాకు, పెద్దలకి బట్టలు పెట్టుకోవటమే. ఇంకా పెద్దగా పండగ అంటే ఇంకేముండదు. మా చుట్టుపక్కల అయితే చక్కగా తీర్థాలు అవన్నీ జరుగుతాయి. కానీ ఇంక ఇక్కడైతే ఇలా ఆయిల్ అయితే వేసేసుకున్నాను. కొంచెం పెద్ద పెనమే పెట్టామండి, తొందరగా అయిపోతుందని. తర్వాత ఇక్కడ ఏంటంటే గారెల కోసం పిండి అయితే రుబ్బి పెట్టాను కదా, అందులోకి సాల్ట్ అయితే వేసేసి కలిపేస్తున్నాను. ఇవన్నీ కూడా మా చెల్లె రుబ్బింది, నేను వేయడం తను రుబ్బడం అనమాట. ఇంకా పక్క నుంచి చెల్లేమో బూరెలు చేస్తుంటే నేనేమో ఇక్కడ గారెల కోసం ప్రిపేర్ చేసేస్తున్నాను అనమాట. సో ఇది ఆ అమ్మ అయితే ఇంకా బయట పని చూసుకుంటుంది. నేను ఇక్కడ నార్మల్గా మనం చిన్న హోల్ పెడతాం కదా అలాగే పెట్టేశాను. కానీ పెద్దలకి అలా పెట్టకూడదు అంటారు, అంటే దేవుడికి పెట్టేవి ఏమో అలా అంటారు. అందుకనేసి ఇంక మళ్ళీ హోల్ పెట్టకుండా మామూలుగా వేసేస్తున్నాను. అలవాట్లో పొరపాటు అనమాట అది. తర్వాత ఇక్కడ ఏంటంటే ఇంక గారెలు కూడా మొత్తం అన్నీ కూడా ప్రిపేర్ అయిపోతున్నాయి. చూసారు కదా, చక్కగా ఇంకా ఎర్రగా వచ్చిన తర్వాత ఇంకా గారెలు అయితే చాలా తక్కువే చేసాము. బూరెలు మాత్రం కొంచెం ఎక్కువే చేసామన్నమాట. ఒక కేజీ పప్పుకి అలా చేసాం బూరెలు. ఇంకా తోపైతే మనం ఇందులో పంచదార కొంచెం బెల్లం కూడా వేసి కలిపేసాను, చిన్న సాల్ట్ వేసేసి ఇంకా బూరెలు అయితే వేసేయడమే. ఇంకా మరీ లెంతీగా అయిపోతుందనేసి నేను చిన్న చిన్నగానే వీడియో అనేది షేర్ చేశాను అనమాట, పెద్దగా ఏముండదు. సో కాబట్టి వీలైతే స్కిప్ చేయకుండా చూడండి, బోర్ అనిపిస్తే స్కిప్ చేసేయండి. సో ఈ విధంగా బూరెలన్నీ కూడా వేసేసుకుంటున్నాము. మనకి బూరెలు తోపు అనేది మరీ పల్చగా ఉండకూడదు, మరీ గట్టిగా ఉండకూడదు, కొంచెం దానికి కన్సిస్టెన్సీ అనేది కరెక్ట్గా ఉన్నట్టయితే మనకి బూరెలు బాగా వస్తాయి. అలానే టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఈసారి బూరెలు అయితే చాలా బాగా కుదిరాయి అనమాట, మెత్తగా చాలా బాగా వచ్చాయి. మరి ఇంకేంటి ఫ్రెండ్స్, మీరు మీ అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళారా లేదా అనేది కామెంట్ చేయండి. ఈసారి పండగ మీకు ఎలా జరిగింది అనేది నాతో షేర్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. అలానే మా అమ్మ వాళ్ళు ఏంటంటే ఇంక ఊర్లోనే కాబట్టి అక్కడ ఇక్కడ కూడా మాకు పండగే, ఇంకా అక్కడున్న ఇక్కడున్న ఒకటే అనమాట. జస్ట్ వాకబుల్ డిస్టెన్స్ అంతే మాకు అమ్మ వాళ్ళకి. ఇంకా చూసారు కదా, చక్కగా చూస్తుంటేనే టెంప్టింగ్గా ఉన్నాయి కదా, చాలా బాగా వచ్చాయి అనమాట. సో అక్కడక్కడ చీదేసాయి, కొంచెం బెల్లం ఎక్కువైందనమాట. ఇంకా తర్వాత ఇక్కడ ఏంటంటే పరవన్నం కూడా రెడీ చేసేస్తున్నాము. పరవన్నం, బూర్లు, గారెలు, అలానే కలగూర, రైస్, పప్పు, ఇవన్నీ కూడా మనకి మూలకైతే పెడతామన్నమాట, అంటే పెద్దలకి. తర్వాత ఇక్కడ ఏంటంటే అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర నేను వీడియోస్లో రీల్స్లో షేర్ చేస్తూ ఉంటాను కదండి ఫ్లవర్స్ అని, అవన్నీ చాలా బాగుంటాయి అన్నమాట. ఇవన్నీ కూడా వైట్, ఆరెంజ్, పింకు, అలాగే ఎల్లో ఇవన్నీ కూడా ఉంటాయి. తర్వాత ఇక్కడ ఏంటంటే ఒక రీలు షేర్ చేశాను కదండి రీసెంట్గా, చిన్న ఆకుకూరది. సో అవన్నమాట. ఇవన్నీ కూడా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గరే ఉంటాయి. మా ఇంటి దగ్గర అయితే పెద్దగా ఏముండవు. మా ఇంటి దగ్గర ఉన్న మొక్కల్ని మరొకసారి చూపిస్తానులేండి. అక్కడ కూడా కొంచెం కొంచెం మొక్కలు అయితే ఉంటాయి, అవి ఇంకొక వీడియోలో షేర్ చేస్తాను. ఇంక ఈ గులాబీలు అయితే కోసుకొని పట్టుకెళ్ళిపోవడమే. తర్వాత ఏంటంటే ఇంకా పిండి వంటలు అన్నీ కూడా రెడీ అయిపోయాయి కదా, ఇంకా అవన్నీ కూడా తీసుకొని మా ఇంటికి అయితే వెళ్ళిపోతున్నాను అనమాట. ఇంకా బూర్లు, గారెలు అన్నీ కూడా ఇక్కడే వండేసాము. జస్ట్ రైస్ ఒకటే మా ఇంటి దగ్గర పెట్టాను అనమాట. ఇంకా పెద్దగా వీడియో ఏం తీయలేదండి, జస్ట్ అలా లైట్ లైట్గా వీడియో అయితే షేర్ చేస్తున్నాను. సో ఒక వ్లాగ్ లాగా. సో చూసారు కదా, ఈ విధంగా బూర్లు గారెలు అన్నీ కూడా రెడీ చేసేసి అక్కడికైతే పట్టుకెళ్ళిపోతున్నాను. రైస్ అనేది అక్కడ పెడతానమాట. అరటిపళ్ళు అనేది గెల తీసుకుందంట అమ్మ, సో మాకు ఒక పేడ అయితే ఇచ్చింది. సో ఈ విధంగా ఇవన్నీ తీసుకొని మా ఇంటికి వెళ్ళిపోయిన తర్వాత మళ్ళీ కొంచెం ఫ్రెష్ అయిపోయిన తర్వాత ఫస్ట్ దేవుడికి పూజ అయితే చేసేసుకొని తర్వాత పెద్దలకైతే బట్టలు పెట్టేసుకుంటాము. ఇది మా sankranti పండుగ ఇలా చేస్తామన్నమాట. మీ సైడ్ ఎలా చేస్తారనేది ఖచ్చితంగా కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thanks for.